అధ్యక్ష నమస్కారం అధ్యక్ష ఈ యొక్క యొక్క సంబంధించి ఇది గ్రామీణ ప్రాంతంలో అటు పేద ప్రజలకి ఇటు అభివృద్ధికి ఉపయోగపడే గొప్ప పదవి అధ్యక్ష దీని విషయంలో నేను మీ ద్వారాగా గౌరవ మంత్రి గారిని డిప్యూటీ సీఎం గారిని ఏంటంటే అధ్యక్ష వంద దినాలు పని ఎంతమంది అయితే జాబ్ కార్డులు కలిగి ఉంటారో అంతమందిలో కనీసం డెబ్బై నుంచి ఎనభై శాతం వంద దినాల పని కల్పిస్తేనే దీని యొక్క లక్ష్యం నెరవేర్నట్టు అధ్యక్ష కానీ ఈ రోజు డేటా చూస్తుంటే అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం డేటాను చూస్తే ఇక్కడ మా జిల్లా అధ్యక్ష అంబేద్కర్ గారు కోనసీమ జిల్లా చూసినప్పుడు మొత్తం జాబ్ కార్డులు రెండు లక్షల ఇరవై ఏడు వేలు ఉంటే వంద రోజులు పని చేసిన వారి సంఖ్య వేల ఆరు వందల ఇరవై నాలుగు మాత్రమే ఉంది అధ్యక్ష అంటే రెండు లక్షల మంది అనుకున్నా కూడా పదివేలు ఉన్నప్పుడు ఐదు నుంచి పది శాతం దాటి వంద శాతం మందికి అంటే వంద జనాలు పని కల్పించే స్థితి లేదు అధ్యక్ష మా జిల్లాలో దీనికి కారణం ఏంటంటే అధ్యక్ష ఈ ఎంజెన్ఆర్జీఎస్ లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా చేయగలిగే పని మట్టి రోడ్లు అధ్యక్ష ఈ మట్టి రోడ్లు మెట్ట ప్రాంతం ఉన్న కాడ చాలా ఎక్కువ ఉంటాయి అధ్యక్ష చాలా ఎక్కువ చేయొచ్చు అధ్యక్ష కానీ మాలా డెల్టా ప్రాంతంలో సారవంతమైన ప్రాంతంలో ఎక్కడ చూసిన పంటే ఉంటది కాబట్టి మాకు మట్టి రోడ్లు ఆస్కారం ఉంటది అధ్యక్ష కాబట్టి మా యొక్క జిల్లాలో ఈ యొక్క వంద రోజులు పని చేసే అవకాశం ఉంది అధ్యక్ష దానివల్ల జిల్లాకి యూనిట్ గా ఈ రోజు ఎన్ఆర్జీఎస్ లో కూడా ఈ ఏదైతే కాంపోనెంట్ వర్క్ కాంపోనెంట్ మెటీరియల్ కాంపోనెంట్ ఉంటుందో మెటీరియల్ కాంపోనెంట్ ని జిల్లా యూనిట్ నిన్న ఈ రోడ్లన్నీ కూడా ఈ జిల్లా యూనిట్కి ఇవ్వడం వల్ల మా జిల్లా రాష్ట్రం మొత్తానికి తక్కువ ఒక్కొక్క కోంస్ అంబేద్కర్ కోసం జిల్లా ఒక్కొక్క నియోజానికి ఐదు కోట్లు ఆరు కోట్లు సిసి రోడ్లు తప్ప అంతకు మించి రాలేదు అధ్యక్ష కానీ అదే మా పక్కనికి ఒక జిల్లా మెట్ట ప్రాంతం చూస్తే ఇరవై కోట్లు కూడా ఒక నియోజర్గానికి వచ్చింది అధ్యక్ష దీనికి సంబంధించి రోజు అంటే చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇది ఈ ప్రశ్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ పేదలందరికీ వచ్చేస్తున్నది అధ్యక్ష అధ్యక్ష అందుకని ఇప్పుడు మీ ద్వారా ఇప్పుడు సీఎం గారిని కోరేది అధ్యక్ష వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ ఎన్ఆర్జీఎస్ మొత్తం సర్వనాశనం చేసి వెబ్సైట్లను కూడా ప్రోత్సారు అధ్యక్షాలు కాబట్టి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు దీన్ని తీసుకుని మళ్ళీ అన్ని ఓపెన్ చేయించి స్వయంగా ఆయనే చొరవ తీసుకుని ఈ ఇప్పుడు మా జిల్లాలోని జిల్లాల్లో ఈ చేపల చెరువులు ఉన్నాయి అధ్యక్ష ఇవి చిన్న సన్నకారు రైతులు కూడా తవ్వుకోట ఇస్తే బాగుంటుంది అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు కేవలం ప్రభుత్వ స్థలాల్లో మాత్రమే తవ్వుట ఉంది అధ్యక్ష అలాగే హార్టికల్చర్ లో కూడా మా జిల్లాల్లో అరట్ట అధ్యక్ష అరటి కొబ్బరి కొబ్బరి పొందే అధ్యక్ష అరటికే పొందక్ష అధ్యక్ష అరటకి ఇస్తే అలాగే ఒక్కకిస్తే ఈ యొక్క పంజనాలు పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష అలాగే అన్నిటికంటే ముఖ్యమంత్రి అధ్యక్ష మా ప్రాంతంలో గురపటెక్క ఉంటుంది కాలంలో అధ్యక్ష ఈ గుర్రపడెక్క ఎందుకంటే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కూడా దీనికి సరిపడా నిధులు లేపడం వల్ల చేయలేకపోతున్నారు అధ్యక్ష కాబట్టి అన్ని కాలవల్లో అన్ని డ్రైనేజీ గురపడెక్క తీసుకునే అవకాశాన్ని కనుక ఈ యొక్క ద్వారా ఇస్తే మా పని పోయితే అధ్యక్ష ఆ తరువుగా ఎన్ఆర్జీఎస్ లో వేసే మట్టి రోడ్లు అధ్యక్ష ఎన్ఆర్జిఎస్ లో వేసే మట్టి రోడ్లు కూడా ఏదైతే వేస్తున్నామో దానికి గ్రావెల్ పెట్టుకునే అవకాశం కూడా ఈ పథకంలో వర్తింపజేస్తే మరి పనితనాలు ఎనభై శాతం తీసుకెళ్ళడానికి అలాగే ఆకారం మాట అధ్యక్ష మీద గౌరవ మంత్రి గారికి కోరేది ఈ యొక్క పనుల విషయంలో ఈ యొక్క పనుల విషయంలో ఈ విషయంలో రాష్ట్రం ధన్యవాదాలు అధ్యక్ష ఏదైతే ముప్పై గ్రామాల గ్రామాలన్నిటి కూడా ఘోర అధ్యక్ష వ్యవసాయ పనులు ఇతర పనులైనప్పుడు ఉపాధి కల్పించు అదేవిధంగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం అభివృద్ధి చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష ప్రత్యేకంగా పల్లెపాటెన అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేశారు అధ్యక్ష ఇదే కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు మూడు సదుపాయాలు ఏర్పాటు చేయాలని అడుగుతున్నాయి అధ్యక్ష అదేవిధంగా రెండో ప్రశ్న స్థానిక అవసరాలు పేద పన్ను నిర్ణయిస్తారు అనేప్పుడు మంత్రియ చెప్పిన సమాధానం కేంద్ర ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్ మీ ద్వారా మంత్రిగా కోరేది వ్యవసాయానికి కూడా అనుసంధానం చేయమని అధ్యక్ష వ్యవసాయదారులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష లేక వ్యవసాయ అనుసంధానం చేయమని చెప్పి గత ప్రభుత్వంలో జాబ్ కార్డులు చాలా మందికి కాలేజీ స్టూడెంట్స్ కో కనీసం మరి హాస్పిటల్ పేషెంట్ కో చివరి జైల్లో ఉన్నటువంటి ముద్దాయిలకు కూడా జాబ్ కార్డు ఇచ్చి మర్చిపోయిన అధ్యక్ష అటువంటి అవగతవకలు జరగకుండా ఏదైనా మెకానిక్ డెవలప్ అని చెప్పి అటువంటి మెకానిక్ ఉందని చెప్పి అడుగుతున్నాం అధ్యక్ష ఉప ముఖ్యమంత్రి గారు శాఖల్లో ఎన్ఆర్ఈస్ ఉంటాం ఈ రాష్ట్ర ప్రజలు చాలా ఆకాంక్షలతో ఉన్నారు అధ్యక్ష గౌరవ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష లోకేష్ బాబు గారు అప్పటి పంచాయతీరాజ్ శాఖ మాజీగా ఉన్నప్పుడు ఇరవై రెండు శాఖలతో అనుసంధానం చేయటం జరిగింది అధ్యక్ష ఎన్ఆర్జీఎస్ ఇరవై రెండు శాఖల్లో గత ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపుకి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వారికి బిధులు ఆపేయటం జరిగింది అధ్యక్ష ఆ ఇరవై రెండు శాఖలు అనుసంధానం చేసినట్లో ఇటీవల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు విడుదల చేశారు అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆ మూడు వందల ముప్పై ఒక్క కోట్లు పోను ఇరవై రెండు శాఖ శాఖల్లో ఇంకా ఎంత బకాయిలు బకాయిదాయి అధ్యక్ష దీని వల్ల యాభై మంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో పేమెంట్ రిలీజ్ చేయకుండా విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టి నాణ్యతతో కూడినటువంటి పనులు కూడా నాణ్యత లేవనో కురీ వేసి ఐదేళ్లు పేమెంట్లు ఆపేశారు అధ్యక్ష దాని వల్ల ఆత్మహత్య యాభై మంది చేసుకున్నారు అనేక మంది ఆస్తులు కూడా అమ్ముకుంటాయి బాకీలు తీర్చుకోవడం కూడా జరిగింది అధ్యక్ష ఆ విధంగా కక్ష సాధింపు చర్యలకి గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి బాధపడటం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్న ఎన్ఆర్ఈఎస్ డబ్బులు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రిలీజ్ అయితే పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు అధ్యక్ష అంతేకాకుండా ఈ ఈ యొక్క మూడు వందల యాభై మంది దాదాపు దీని వల్ల సఫర్ అయ్యారు అధ్యక్ష దీని వల్ల అంతేకాకుండా అధ్యక్ష ఎన్ఆర్ఐజిఎస్ గతంలో శ్మశాన వాటికలకు ఉండేది అధ్యక్ష శ్మశాన వాటికలకు ఇప్పుడు ఎన్ఆర్ఐజెస్ లో లేదని చెప్తున్నారు అధ్యక్ష ఎందుకంటే గతంలో నెంబర్ వన్ గా రాష్ట్రంలో ఉన్న శ్మశాన వాటికలు అన్నిటినీ అభివృద్ధి చేయడం జరిగింది అధ్యక్ష హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మొత్తం అన్ని వర్గాలకు సంబంధించి మళ్ళా ఎన్ఆర్ఐజెస్ లో ఇంక్లూడ్ చేయమని మీ ద్వారా గౌరవ పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నారు అధ్యక్ష అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అధ్యక్ష నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై వేల అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టారు అధ్యక్ష పదమూడు వేల గ్రామ పంచాయతీలు ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఒక రికార్డు సృష్టించారు అధ్యక్ష పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజలు చాలా ఆకాంక్షలతో ఉన్నారు అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ శాఖ శాఖలో గ్రామాలు పూర్వ వైభవం సంతరించుకుంటాయని ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష మోహన్ గారు రెండు వేల ఐదులో లో తీసుకొచ్చినటువంటి ఈ పథకం పేదలకు ఒక వరం అధ్యక్ష ఆకలి కేకలు ఉండకూడదు అన్నటువంటి ఆలోచనతో ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది ఈ పథకం ఇంప్లిమెంటేషన్ లో కూడా అనేక స్వరూపాలు మారుతూ ఉన్నాయి అధ్యక్ష ఇందాక పుల్లారావు గారు చెప్పినట్టుగా దాదాపుగా ఇరవై రెండు శాఖలకి దీన్ని విస్తరించడం జరిగింది అధ్యక్ష కానీ జాబ్ కార్డుల విషయంలో ఇప్పటికీ తట్ట పలుగు పారా ఉన్నటువంటి శ్రామికులకే జాబ్ కార్డు ఇస్తున్నారు నేను చిత్తూరు జిల్లాలో రెండు లక్షల అరవై నాలుగు వేల అరవై తొమ్మిది మంది జాబ్ కార్డు ఉన్నారు అధ్యక్ష నేను అడుగుతున్నా ఈ తట్ట పలుగు పారా తప్ప వేరే కాంపోనెంట్స్ ఇప్పుడు పిఆర్ లో రోడ్స్ వేసినా కూడా ఉపాధి హామీ నిధులతో చేస్తున్నాం సిసి రోడ్లైనా స్కూల్ కాంపౌండ్ అయినా అదే విధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ లైనా ఆర్బీకే సెంటర్లైనా మినీ టిఎస్సీ ఏదైనా కూడా ఈ పనులకు సంబంధించినటువంటి నిధుల్ని డైవర్ట్ చేసి చేస్తున్నాం అయితే ఇక్కడ మనం రాష్ట్రంలో చూసుకున్నట్టయితే తమిళనాడులో గాని కర్ణాటకలో కానీ వలస కూలీలు ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష ఎందుకంటే మేస్త్రిలుగా ఉన్నవారు ఈ రోజు తమిళనాడులో లో కానీ కర్ణాటకలో గాని శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా వలస వెళ్ళి బతుకుతున్నారు అధ్యక్ష ఈ నేపథ్యంలో నేను ఒక ప్రపోజల్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి ఈ మేస్త్రిలుగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా జాబ్ కార్డు రిలీజ్ చేయడం వల్ల ఈ వలసలో నివారించే అవకాశం ఉంటది అధ్యక్ష ఈ మేస్త్రిలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంపౌండ్లు కట్టడంలోని అదే విధంగా బిల్డింగ్ కట్టడంలో కానీ ఉపయోగించుకున్నట్లయితే ఒక వలస నివారణ చేయొచ్చు అధ్యక్ష అదే విధంగా ఎలక్ట్రికల్ చదువుకున్నటువంటి వాళ్ళు ఐటీఏ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఎలక్ట్రికల్ వర్క్స్ ప్లంబింగ్ వర్క్స్ వీటన్నిటి కూడా దీంట్లో కొన్ని మార్పులు తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా జాబ్ కార్డు ఇవ్వడం వల్ల ఉన్నటువంటి వాళ్ళు వలసలు అన్నది నా ప్రతిపాదన అధ్యక్ష గౌరవ పవన్ కళ్యాణ్ గారు సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి అదే విధంగా కేంద్రంతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రతిపాదన కేంద్రానికి కూడా పంపించి ఒప్పించాలని చెప్పి మీ ద్వారా మనం చేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ వ్యయంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు ఖర్చులు ఎక్కువయ్యి వ్యవసాయానికి ఈ ఉపాధి హామీ పథకం ఈ రైతులకి వీళ్ళకి అనుసంధానం చేయగలిగితే వ్యవసాయానికి బాగుంటుంది అని ఒక ఉద్దేశం అధ్యక్ష ఇది ఏమైనా ప్రభుత్వానికి అలాంటి ఆలోచన ఉందా అని ఒక ప్రశ్న అధ్యక్ష అలాగే సత్యసాయి జిల్లాలో పది మండలాలు ఇంకా అనంతపురం జిల్లాలో ఏడు మండలాలు బాగా వెనుకబడిన మండలాలుగా గుర్తించారు అధ్యక్ష అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు మండలాలని మండలాలుగా గుర్తించారు అధ్యక్ష ఈ మండలాల్లో వంద రోజులు వర్కింగ్ డేస్ కాకోకుండా వీళ్ళకేమైనా నూట యాభై రోజులు ఇవ్వగలిగితే బాగుంటుంది అనే ఒక ఉద్దేశం అధ్యక్ష అది ఏమన్నా వీలు పడుతుందేమో అని మంత్రిని కోరుతున్నాం అధ్యక్ష అలాగే ఉపాధి హామీ పథకంలో పనిచేసే వర్కర్స్ కి మౌలిక సదుపాయాలు కల్పించాలని ఏదైనా మజ్జిగ గాని నీరు కానీ లేదంటే అక్కడ వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళ చిన్న పిల్లలకి ఏదైనా ఆయా అలాంటివి ఏమన్నా వీళ్ళకి ప్రొవిజన్స్ పెట్టగలుగుతారా అని ఒకటి అధ్యక్ష ధన్యవాదాలు ఉపాధి లేని సమాజంలో ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపడిన పథకాలు గౌరవ సభ్యులు కూడా నోట్ చేస్తున్నాం అధ్యక్షుడు మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కాపు రెండు కలుపుకొని మనం రిలీజ్ మనకి బడ్జెట్ ఉన్నది ముప్పై వేల పండ్లు వీటితోటి మన ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సిసి రోడ్స్ ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు ఇరవై వేల మినీ గోకులంస్ అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్ ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఉద్దేశంతో ముందుకెళ్తుంది అధ్యక్ష ప్రతి చోట ప్రతి పంచాయతీలో కూడా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డు కంపల్సరీ చేశాం అలాగే వర్క్ సైట్ బోర్డ్స్ కూడా అన్ని వర్క్ సైట్స్ చేసాం అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తే ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యుల చేసింది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే ఖచ్చితంగా అది యాక్ట్ లో ఉంది అధ్యక్ష అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకదవకలు జరిగినాయి అనేది చాలా సార్లు నేను రివ్యూ చేస్తానంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినాయి వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్త చేస్తా ఉన్నాం కానీ ఇది చాలా కొంచెం లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకు బట్టి ఖచ్చితంగా కల్పించే ఉంది ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు ఇది రూల్లో ఉంది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ వాళ్ళకి కావాల్సి కావాల్సిన కనీసం ఆ తాగునీటి మన ముఖ్యంగా మజ్జిగ ఇలాంటివి వీటితో పాటు అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటి పెట్టగలరా చూసుకోవడానికి అంటే అది మన పరిధిలో వస్తా లేదో చూడాలని అధ్యక్ష ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష అదే చెప్పాలి ఇంకా అవ్వలేదు ఎందుకంటే మీరు అడిగారు

ముందుగా మా మొదటి సభ్యులు అడిగిందని అంటే మండ్రే నరే గానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే మన్రేగా బేసిక్ డిమాండ్ బేస్డ్ బేస్డ్ వర్క్ అధ్యక్ష ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో కాబట్టి ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు ఇది పూర్తిగా ఇది లేబర్ బేస్డ్ ఇట్ ఇస్ నాట్ మాండేటరీ బట్ డిమాండ్ సో ఎవరైతే వంద రోజులు మాకు పని కావాలి అని వాళ్ళకి హక్కు అయితే పదిహేను రోజులు ఇవ్వలేకపోతే వాళ్ళకి కాంపెన్సేషన్ కూడా పేచారు అలాగే ఇంకొక ప్రశ్నకి అంతే సపోర్టింగ్ ఇప్పుడు మనకి వ్యవసాయ ఆధారిత కూడా చేస్తారా అంటే సపోర్ట్ సపోర్టింగ్ అగ్రికల్చర్ యాక్టివిటీస్ ఇస్ అగ్రికల్చర్టి ప్రయారిటీ ఫర్ జాతీయ ఉపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చెయ్యాలన్నది కూడా మా ఉద్దేశం దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తా ఉంది అలాగే గుర్రపు డెక్క ఇలాంటివన్నీ కూడా డీసిల్టింగ్ ఆఫ్ పాండ్స్ అండ్ కెనాల్స్ ఇవన్నీ చేయగలవా లేదంటే ఇది యాజ్ పర్ మన్రేగా రూల్స్ ఇట్ కెన్ బి డన్ అది ఖచ్చితంగా ఎవరైనా సరే సభ్యులు ఎవరైనా సరే పంచాయతీ దృష్టి అధికార దృష్టి తీసుకెళ్తే ప్రయారిటైజ్ తీసుకెళ్తాలో డిస్ట్రిక్ట్ యూనిట్ ఈస్ డిసైడెడ్ బై ద గవర్నమెంట్ నాట్ బై ద గవర్నమెంట్ అలాగే ఇంకొక ప్రశ్న ఫోర్ నైన్ ల్యాక్ జాబ్ కార్డ్స్ ఆల్రెడీ కంప్లీట్ ఫర్ హండ్రెడ్ డేస్ ఎంప్లాయ్మెంట్ లోకేష్ గారు ఉన్నప్పుడు బతిపడి పున్నారు చెప్పి ఇరవై రెండు శాఖ అనుసంధానం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చాక దీన్ని కొంచెం అవకతవద్ది చాలా అస్తవ్యస్తంగా చేస్తారు అనేది

దీన్ని శ్మశాన వాటికల్కి వర్తింపు చేయమని ఇక్కడ నేను ఆల్రెడీ అది మీ దృష్టికి తీసుకొస్తాను ఇది ఎక్స్క్లూడ్ చేయలేదు అలాగే కాంపౌండ్ వాల్స్ కూడా ముఖ్యంగా అడిగింది గౌరవ సభ్యులు చాలా మంది దృష్టికి తీసుకొచ్చారు కాంపౌండ్ వాల్స్ స్కూల్స్ ఎలా కాపాడుతామో కాంపౌండ్ వాల్స్ తో కట్టి అలాగే శ్మశాన్ ఉన్న శ్మశాన వాటికల్ని కాంపౌండ్ వాల్ కట్టమని కూడా చెప్తాను డెఫినెట్లీ దీన్ని ఎగ్జామిన్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తాను